Heera fashion men's wear, ladies wear and kids wear readymade వస్త్రాల కోసం ప్రత్యేకమైన షోరూమ్. భోజీ మాణిక్యం పూజా స్టోర్ పక్కన, గాంధీ చౌక్, తాండూర్.
ఎట్లుండాలో ఆడ చూపిస్తా నేను.
అది ఇక మీరు మీరు ఏమైనా చేసుకోండి. ఈ రోడ్ ఒకటి నెట్ చేస్తే చాలు. అది ఇక మీరు మీరు అక్కడ మీరు మేము రానికెళ్ళే పోనీకెళ్ళే వానికి చెప్తే సెట్రికం, వీళ్ళకి చెప్తే సెట్రికం, మాటలు బంద్ చేస్తారు. ఇక వాడు అట్లుండే వీడు ఇట్లున్నాడు. మీరు అక్కడ మీరు ఏమైనా చేసుకోండి. ఇది ఒకటి ఏమైనా చేసుకుంటారు. అది రోడ్డు లేదు అంటారు, వాళ్ళు అంటారు రోడ్డు అంటారు, మీరు అంటారు. ఇక అది అంతా వడ్డీ వడ్డీ అన్ని దగ్గరకు వచ్చి ఎందుకు సెట్రికం కదా. మీరు నడిచేటోళ్ళు మీరు మీరు ఏమైనా చేసుకోండి, మాదేం పోతుంది. మేము రానికే మేము రానికెళ్ళే పోనీకెళ్ళే అట్లే వానితో సెట్రికం, వీటితో సెట్రికం. మేము తర్వాత మాట్లాడతాం కదా అందరికి సెట్రికం.
ఈ ఒర్రుడే రికార్డ్ అవుతుంది అంతే, ఏం లేదు.
మరి బాగా తెలుస్తుంది.
ఎవరు తిడతారు మళ్ళీ ఇట్లా ఆరోగ్యం ఖరాబ్ అయ్యి కానీ ఇట్లా పెడతారా మళ్ళీ? రోడే కదా ఇది కూడా.
మరి దాన్ని అమ్మ మీరు మనుషులు కారా? మరి దాన్ని మరి దాయికరా ఇడికి రా మరికాడికి. ఈ మనుషులు అంగామా ఇట్లా వెళ్ళి రోగాలు వచ్చేటోళ్ళకి ఏం చేయాలి మరి? పిల్లలు పడితే ఇట్లా వెళ్ళి బాట బంద్ అయింది, ఆడపిల్లలకు బాత్రూమ్ ఇబ్బంది అయింది. మా ఆకిట్లకి వెళ్ళి పోతుంటే నేను ఆకిలు కూడా బంద్ చేస్తా, పోతే ఇట్లే ఒక్కొక్క ఇదే ఇల్లులకి వెళ్ళి.
గట్ల పోతుర్రా ఇట్లా బాధ అవుతుంది రేపు కానీ నేను అనుకుంటున్నా.